ఫ్రెండ్స్, 5గురు MLA లు రాజీనామా, తీవ్ర టెన్షన్లో CM. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు హాట్ హాట్గా కొనసాగుతున్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు నెలకొన్నాయి. ఎన్నికల కంటే ముందు 6 గ్యారంటీలు ప్రకటించిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత చేతులెత్తేసినట్లు ప్రజలు కూడా బహిరంగంగానే ఆరోపణలు చేస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లేందుకు సిద్ధమైన కాంగ్రెస్ ప్రభుత్వం గెలుస్తామో లేదో అనే టెన్షన్లో కూడా ఉంది. అయితే ఇలాంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి ఊహించని ఎదురు దెబ్బ తగిలినట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన 5గురు MLA లు కేసీఆర్ ఫామ్ హౌస్కు వెళ్ళినట్లు సమాచారం ఉంది. తెలంగాణ రాష్ట్ర సాధకుడు అయిన కేసీఆర్తో తాము నడుస్తామని MLA లు ఈ సందర్భంగా తెలిపారట. అయితే కేసీఆర్ ఇందులో ఉత్తర తెలంగాణకు సంబంధించిన 3 MLA లతో పాటు దక్షిణ తెలంగాణకు సంబంధించిన 2 MLA లు ఉన్నారని సమాచారం ఉంది. అయితే 5 మంది MLA లను తాను చేర్చుకోనని కేసీఆర్ తేల్చి చెప్పినట్టుగా చెబుతున్నారు. గతంలో చేసిన తప్పులు మళ్ళీ చేయకూడదని కేసీఆర్ భావిస్తున్నారంట. Thank for watching friends.